జై వీరభద్ర ప్రసాద్ నమో నమ. ఒక నిజమైన ఒక దేవుని నమ్ముకుంటే ఎట్లుండాలో విజయమ్మ గారిని కానీ వైఎస్ భారతి గారిని చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళు నిజంగా అల్లాని నమ్ముకుంటే ఆ విధంగా ఉండాలా, యేసు ప్రభువుని నమ్ముకుంటే ఆ విధంగా ఉండాలా, సనాతన ధర్మం నమ్ముకుంటే మన నాయకులు కూడా అట్లే ఉండాలి. ఇదే మనం చేసేది. అందుకే మీరు అందరి దాంట్లో పోయి అందరు సమానం అనద్దంటారు నాయన. మనము సమానం అని చెప్పినా ఒక్కరు ఒక్కొక్క సిద్ధాంతం పెట్టుకున్నారు. క్రైస్తవులు ఒక సిద్ధాంతం పెట్టుకున్నారు దేవునికి, ముస్లింలు ఒక సిద్ధాంతం పెట్టుకున్నారు, మనం ఒక సిద్ధాంతం పెట్టుకున్నాం. మనం శాకాహారంతో భోజనాలు పెడితే వాళ్ళు మాంసంతో పెడతారు. మళ్ళీ అందులో మనం తెలుసుకోవాలా, దేవుడు అంటే ఒక జీవిని చంపి అన్నం పెట్టమంటాడా, భక్షించి చేసేవాడు దేవుడు అవుతాడా అనేది మనమే తెలుసుకోవాలి. ఇంకా మనసులో దేవుడు అంటే రక్షించేవాడు. పుట్టిన ప్రతి ప్రాణి, సృష్టిలో ఉన్న ప్రతి ప్రాణికి రక్షణగా ఉంటాడు ఆయన. ఏ ప్రాణికి హాని జరిగినా దాని కర్మ సిద్ధాంతం ప్రకారం కర్మలు వేస్తాడు. మనం ఇది తెలుసుకోకుండా మనం మనం సృష్టించుకొని దేవుళ్ళు కూడా బలిలు ఇచ్చి ఎవరో పుట్టిన జీవాన్ని తెచ్చి బలి ఇవ్వడం కాదురా. మన పిల్లలేమో బంగారు, వేరే జీవులు అయితే ఎట్టి పుట్టింటావు వాటిని తెచ్చి బలి తెచ్చి వరాలు కొడతావు. ఇది మానవుడు చేసే స్వార్థమైన పని. జై వీరభద్ర.